SIDDA వేదం పద్నాలుగో అధ్యాయం. ఈ లోకము యొక్క ఉద్భవ స్థానమే తూర్పై ఉన్నది. ఆ ఉద్భవ స్థానమున ప్రాణమైన సూర్యుడు నిశ్చలుడై నిలిచియున్నప్పుడు అది సూర్యోదయం అనబడును. అందువల్లనే సూర్యుడు తూర్పును ఉదయించునని జనులు చెప్పుకొనుచున్నారు. సూర్యుడు పడమరను అస్తమించునని జనులు అనుకొనుటకు కారణము, సూర్యుడు అస్తమించినప్పుడు చీకటి అగును. వెలుతురు లేకపోవుట చేత అప్పుడు చీకటి కలుగుచున్నది. ఎక్కడ నుండి వెలుతురు కలుగుచున్నదో అక్కడ ఆ వెలుతురు కనబడుటలేదు. అట్లయినప్పుడు సూర్యుడు అస్తమించునని జనులు చెప్పుకొనుచున్నారు. స్వామి, అది ఎట్లగును? సూర్యుడు తూర్పు ఉదయించుట, పడమరను అస్తమించుట మనము చూచుచున్నాము. శిష్య, సూర్యుడు ఉదయించుట మీరు చూచుచున్నారా? ఎచ్చట నుంచి ఉదయించుచున్నాడు? స్వామి, చూచుచున్నాను. సూర్యుడు ఆకాశము నుండి ఉదయించుచున్నాడు. శిష్య, ఆకాశము నుండి సూర్యుడు ఉదయించుట మీరు చూచితిరా? స్వామి, ఆకాశము నుండి సూర్యుడు ఉదయించుట నేను చూచి ఉండలేదు. సూర్యుడు ఉదయించి పైకి వచ్చిన తర్వాత ఆకాశములో చూచి ఉన్నాను. కనుక సూర్యుడు ఉదయించుట మీరు చూడలేదు, ఉదయించునని మీరు విని ఉన్నారు. సూర్యుడు ఉదయించిన తర్వాత మనకేమి అగును? స్వామి, పగలగును. మనకు పగలై పగలైద పగలై అనుదండుకు నిదర్శనమేమి? మనకు వెలుతురు కలిగినది. ఇప్పుడు మనకు ఏ సమయమైనది? ఇది పగటి సమయమై ఉన్నది. ఇప్పుడు మీరు వెలుతురు ఉన్నదా? ఉన్నది. ఈ గృహం లోపల ఎవరెవరున్నారో, ఏ వస్తువులు ఎక్కడ ఉంచబడినవో ఇక్కడనే ఉండి మీరు చెప్పగలరా? స్వామి, అక్కడకు వెళ్లకుండా లోపల చూడకుండా చెప్పుట అసాధ్యము. మీకు వెలుతురు ఉన్నది కదా, ఎందుకు మీరు చెప్పలేకపోతున్నారు? స్వామి, గోడలు అడ్డముగా ఉండుట వలన. శిష్య, వేరొక ఏ వస్తువు ఆ వెలుతురుకు అడ్డముగా ఉండలేదు. మనకెంత మాత్రము వెలుతురు లేదు. మనకు వెలుతురు ఉన్నట్టుగా కనిపించుట ఈ విధముగా అయ్యున్నది. మీరు రాత్రి అని భావించు వేళయందు వెలుతురు ఉండదు. అప్పుడు దీపము యొక్క ఒత్తిని వెలిగించిన ఎడల ఆ దీపము యొక్క విస్తీర్ణతను అనుసరించి వెలుతురు కలుగుచున్నది. ఆ దీపము చాలా పెద్దదై పది చదరపు మైలు ఆవరణం గల ఒక చిమ్నీని దానిపై ఉంచగలిగిన ఎడల దాని యొక్క శక్తిని అనుసరించి వెలుతురు కలుగుచున్నది. అప్పుడు ఆ దీపమునకు గల నాలుగు దిక్కులు యందు ఆ వెలుతురు పోయిన దూరములో గల వస్తువులన్నీ కనబడును. కానీ ఆ దీపమును తాకకుండా ఏదో ఒక వస్తువును అడ్డముగా ఉంచి ఆ వెలుతురును మనము మరుగు చేసిన ఎడల మనం ఆ వెలుతురును మరుగుపరిచిన వస్తువు యొక్క వెనక భాగమందు మనకు చీకటి కనబడును. నిజమైన స్థితి చీకటి అయి ఉండుటియే దీనికి కారణమై ఉన్నది. ఈ చీకటిలో దీపమును వెలిగించితిమి. ఆ వెలుతురు మరుగుపరచబడి ఉన్నప్పుడు మొదట ఉన్న చీకటి దానంతట అదియే వచ్చుచున్నది. అదే ప్రకారము మనకిప్పుడు ఎంత మాత్రమో ప్రకాశము లేదు, చీకటి మాత్రమే ఉన్నది. చీకటిలో దీపమును వెలిగించి పెట్టిన రీతిగా ఈ చీకటిలో కూడా ప్రకాశించు వస్తువు ఒక్కటి ఉన్నది. ఆ ప్రకాశమునకు ఒక అడ్డము కలుగు చేసిబడినప్పుడు ప్రకాశము కనబడుట లేదు, చీకటి మాత్రమే కనబడును. పై చెప్పినట్లు దీపము యొక్క కాంతికి అడ్డము కలిగించినప్పుడు చీకటి కలిగినది. సరిగా దీనికిను ఇదే కారణమై ఉన్నది. కానీ వాస్తవముగా సూర్యుడు ఆకాశమును ఉదయించును. ఆకాశమేమిటో పదో అధ్యాయంలో నేను మీకు చెప్పి తిని. సూర్యుడు ప్రాణమై ఉన్నాడు. ఆ ప్రాణము శిరస్సైన ఆకాశంలో నిశ్చలముగా నిలిచి ఉండినా అది పగలగును. పరమాత్మ అయిన మనస్సు ఏ సమయమున శిరస్సు లోపల ప్రకాశించునో ఆ సమయం మాత్రమే పగలగా చెప్పబడును. ఆ సమయమందే సూర్యుడు ఉదయించి ప్రకాశించి పగలు ఆరంభమగును. ఆ తర్వాత చీకటి ఉండదు. ఆ విధముగా సూర్యుడు ఉదయించిన అన్ని స్థితులు ఏ అడ్డము లేకుండా కనబడును, వినబడును. ఆ అనుభవమందు ఏ కాలమో తెలియబడదు. ఇప్పుడు మనకు చీకటై ఉన్నది. ఈ చీకటిలో మనకిప్పుడు వెలుతురు ఉన్నట్లు కనబడుచున్నది. ఇది రాత్రి అని చెప్పుటకు కారణమిది అయి ఉన్నది. తానైయున్న జ్యోతి శివశక్తి అయ్యున్న త్రిగుణంపై వచ్చి లోపల నుండి బయటకు వ్యాపించి ఉన్నది. ఈ త్రిగుణములు సత్వము, రజస్సు, తమస్సులై ఉన్నవి. ఈ విధముగా ఆ శక్తి నుండి మూడు గుణములు ఉద్భవించినవి. ఈ మూడు గుణములు ఒకటిగా చేసి అవి అవి ఉద్భవించిన ఆ శక్తిలోనే అరిగించి భ్రూమధ్యమును నిలిపి అక్కడనే మనస్సును స్థిరముగా ఏకధ్యానముగా నిలిపి రెప్పవేయక కన్నులతో తెరిచి చూడవలెను. అప్పుడు అక్కడే ప్రకాశించును. అప్పుడు మాత్రమే సూర్యుడు ఉదయించి పగలగును. ఇప్పుడు సూర్యుడు ఉదయించలేదు. సూర్యుడు ఉదయించి ఉన్న చీకటి సూర్యుడు ఉదయించి ఉన్న చీకటి ఉండదు. స్వామి, దయతో ఆకాశములోకి చూడుడు. మనము సూర్యుని చూచుచున్నాము. ఇది ఏమని చెప్పవలెను?
శిష్య, మనలో ఉన్న శక్తి ప్రతిబింబించి కనబడుచున్నదే గాని ఆ కనబడునది ఏమీ కాదు. కారణమిదే ఉన్నది. మీరు మీ కన్నులను మూసుకుని చూడుము, ప్రకాశం ఏమైనా ఉన్నదా? ఏమైనా కనబడుచున్నదా? స్వామి, ప్రకాశం ఏమీ లేదు, ఏమీ కనబడుట లేదు. కన్నులు మూసుకుని ఉన్నప్పుడు మీకేమీ కనబడకుండుటకు, ప్రకాశము లేకుండుటకు కారణమేమి? స్వామి, కన్నులు మూసుకునినందున. ఎప్పుడు మనకు ప్రకాశము కలుగును మనము చూచెదము? మనము కన్నులు తెరిచినా కనుక ఎక్కడి నుంచి మనకు ప్రకాశం కలుగుచున్నది? మనం చూచుచున్నాము మనలో నుండియే. శిష్య, కానీ మధ్యాహ్నము వేయి కోట్ల సూర్యులు కూడి ప్రకాశించిన ఎంత అత్యంత ప్రకాశంతో ఉండునో అంత ప్రకాశముతో కూడా మనలో చైతన్యం ఉన్నది. ఆ చైతన్యములో నుండి ఉద్భవించిన జీవశక్తి నుండి ఇచ్ఛ, క్రోధ, మోహములు కలిగినవి. అప్పుడు ఆ ప్రకాశము భిన్నములై అభిన్న ప్రకాశము ద్వారా మనలో ఉన్న చైతన్యం మన నుండి ప్రతిబింబించి కనబడుచున్నది. ఈ విధముగా ప్రతిబింబించి పై చెప్పిన సూర్యుడు ప్రకాశించుతున్నప్పుడు ఆ సూర్యుడు మనము చూడలేకపోతున్నాము. మనము చూచినట్లయినా ఆ సూర్యుని కిరణాల యొక్క కాంతికి మన కనులు మూసుకుని పోవుచున్నవి. అది ఈ రీతి అయి ఉన్నది. మనమొక అద్దమును తీసుకుని అందులో చూచుకునినా మన యొక్క అవయములేవి ప్రతిబింబించునో ఆ అవయములన్నీ ఎట్టి బాధ శ్రమ లేకుండా చూడవచ్చును. మనమనుకొనుచున్న సూర్యుడని నుంచి వచ్చు కిరణములకెదురుగా అద్దమును పట్టినా అందులో ఆ కిరణముల్లో ప్రతిబింబించు ప్రకాశములోనికి మనము చూడగలమా? స్వామి, ఆ ప్రకాశములోనికి చూడలేము. శిష్య, కారణము అవి అతి తీక్ష్ణముతో ప్రకాశించుట వలన మన కన్నులు మూసుకుని పోచున్నవి. ఇదే ప్రకారంలో పదో అధ్యాయమున చెప్పబడినట్లు జీవశక్తి అయిన వాయువు నుండి మనస్సు ఉద్భవించి అక్కడ నుండి స్ఫటికపు రంగయ్యున్న అహంకారము గుడ్డాకారములో లోపల నుండి బయటకు చొచ్చుకుని వచ్చి స్ఫటికపు రంగులో ఉన్న గుడ్డాకారమందు మనల నుండి ప్రతిబింబించి లోపల నుండి బయటకు ప్రకాశించుచున్న పై చెప్పిన ప్రాణమే మనము చూచుచున్న సూర్యుడై ఉన్నాడు. దానిని మనము అహంకారము ద్వారా చూచుట చేత ఆ సూర్యుడు మనము చూచుటకు సాధ్యము కాని ప్రకాశముతో ఉన్నట్లు కనబడుచున్నాడు. ఆ విధముగా ప్రతిబింబించిన దానిని ప్రతిబింబించుటకు విడువక ఎప్పుడు మనలోనే అణిచెదమో అప్పుడే మనకు పగలు కలుగును.
స్వామి, అది అట్లయినా రాత్రి పగలు అని ఈ రెండు స్థితులు కలుగుటకు కారణమేమి? శిష్య, మనకు ఇప్పుడిది రాత్రి చీకటి అయి ఉన్నదని ఇంతకు ముందే చెప్పితిని కదా. ఈ చీకట్లో మనలోనున్న ప్రాణము లోపల నుండి బయటకు ప్రకాశించి ఉన్నప్పుడు పగలని, అలాగుననే బయట ప్రకాశించిన ప్రాణం మనలోనే అణిగి ఉన్నప్పుడు రాత్రి అని జనులు అనుకొనుచున్నారు. అది ఈ విధముగా ఉన్నది. రాత్రి అని చెప్పు సమయమందు ఈ ఇంటి లోపల తలుపుకెదురుగా ఒక దీపం వెలిగించి పెట్టినా ఆ తలుపునకెదురుట్లో ఆ వెలుగు ఎంత దూరం వరకు ప్రసరించునో అంత దూరం వరకు మనం వెలుతురు ఉండును. మనము ఆ తలుపును మూసిన ఎడల బయట అంతా చీకటిగా ఉన్నట్లు కనబడును. ఈ విధముగానే మన భూమధ్యంలో ప్రాణమైన సూర్యుడై ఉన్న ప్రకాశము అహంకారమైన తలుపుల గుండా లోపల నుండి బయటకు వ్యాపించి ప్రకాశించినది. అది మనకు పగలుగా చెప్పబడినది. ఆ అహంకారమైన తలుపు మూయబడి ఆ వెలుతురు లోపల నుండి బయటకు ప్రకాశించని సమయము మనకు రాత్రిగా చెప్పబడినది. ఇదియే రాత్రి పగలు అని మనం చెప్పుకొనుచున్న స్థితియే ఉన్నది. ఇది మనకు రాత్రి కాదు, పగలు కాదు. ఈ అవస్థ కేవలం నిద్ర అవస్థ. కాబట్టి ఈ రాత్రి పగలు ఈ నిద్రలో కనబడు స్వప్నం మాత్రమే ఉన్నది. సమాప్తం.